So hello guys, welcome to our channel. ఈ రోజు అయితే మనం WWE raw highlights వీడియో అయితే మాట్లాడుకున్నాం. నేను నిన్న ఒక వీడియోలో అయితే చెప్పిన గైస్, ఒక అప్డేట్ గురించి అయితే చెప్పిన, గోల్డ్బర్గ్ వచ్చి గుంతర్ పైన అటాక్ చేస్తాడని. ఈ రోజు అయితే అది జరిగింది గైస్. ఒకసారి మన పా మన నేను నిన్న పెట్టిన వీడియో అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి గైస్. ఏమాత్రం లేట్ చేయకుండా అయితే మనం WWE raw highlights వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ గైస్, మన ఛానల్ని అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారు. ఖచ్చితంగా మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి మన వీడియోకి. మీకు కంటెంట్ కొంతమైనా నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకోండి గైస్. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు రా స్టార్టింగ్లోనే సెత్ రోలిన్స్ ఫ్యాక్షన్ అనేది రింగ్లోకి వచ్చింది గైస్. రింగ్లోకి వచ్చిన తర్వాత ఏమైందంటే అక్కడ ఉన్న ఫ్యాన్స్ అయితే సెత్ రోలిన్స్ థీమ్ సాంగ్ అయితే యథావిధిగా పాడేశారు గైస్. సెత్ రోలిన్స్ థీమ్ సాంగ్ అయితే పాడేశారు. అంతలోనే సెత్ రోలిన్స్ ఏం చేసిండంటే పాల్ హేమన్ని మైక్ ఇవ్వని చెప్పిండు గైస్. పాల్ హేమన్ సెత్ రోలిన్స్కి మైక్ ఇచ్చాడు గైస్. బ్రాండ్ కానీ ఏం చేసిండంటే ఇక్కడ బ్రాన్ బ్రేకర్ ఆ మైక్ తీసుకున్నాడు గైస్. ఆ మైక్ తీసుకొని ఈరోజు బ్రాన్ బ్రేకర్ చాలా అగ్రెసివ్ అయిపోయింది గైస్. బ్రాన్ బ్రేకర్ అనేది చాలా అగ్రెసివ్ అయిపోయింది. బ్రాన్ బ్రేకర్ ఏమన్నాడంటే నేను డబ్ల్యూడబ్ల్యూఈకి నెక్స్ట్ టూ డెకర్స్ రాక నేనే డబ్ల్యూడబ్ల్యూఈకి ఫేస్ అని బ్రాన్ బ్రేకర్ చెప్పిండు గైస్. చాలా పెద్ద మాట చెప్పిండు. డబ్ల్యూడబ్ల్యూఈకి అట బ్రాన్ బ్రేకర్ టూ డెకర్స్ రాక పెద్ద ఫేస్ అట. అలాగే బ్రాన్ బ్రేకర్ ఏమని చెప్పిండంటే నాకు సామి జై అన్న, సామి జై మ్యూజిక్ అన్న, జామ్ సామి జై పీపుల్స్ అన్న I don't like, నాకు నచ్చరు అనుకుంటూ బ్రాన్ మనకు బ్రాన్ బ్రేకర్ అయితే చెప్పిండు. బ్రాన్ బ్రేకర్ ఇంకొక పెద్ద మాట అన్నాడు గైస్. ఏమన్నాడంటే నేను సామి జైని డబ్ల్యూడబ్ల్యూఈకి వెళ్ళి తీసేస్తా, సామి జైని డబ్ల్యూడబ్ల్యూఈ ఉండకుండా చేస్తా అని బ్రాన్ బ్రేకర్ అయితే చెప్పిండు గైస్. అంటే మీకు అర్థమవుతుందా, బ్రాన్ బ్రేకర్ అట సామి జైని ఇంజూరీ చేసి డబ్ల్యూడబ్ల్యూఈ అస్సలుగా రాకుండా చేస్తా అని ఈ సెగ్మెంట్ అయితే చెప్పిండు గైస్. దాని తర్వాత సెత్ రోలిన్స్కి అయితే బ్రాన్ బ్రేకర్ మైక్ ఇచ్చిండు. మైక్ ఇచ్చిన తర్వాత సెత్ రోలిన్స్ ఏమన్నా గుడ్ షత్ గుడ్ బ్రాన్ బ్రేకర్ అనుకుంటూ సెత్ రోలిన్స్ అయితే బ్రాన్ బ్రేకర్ని అఫిషియేట్ చేసిండు గైస్. నెక్స్ట్ సెత్ రోలిన్స్ బ్రాన్సన్ రీడ్కి మైక్ ఇచ్చిండు గైస్. బ్రాన్సన్ రీడ్కి మైక్ ఇచ్చిన తర్వాత ఏమన్నాడంటే బ్రాన్సన్ రీడ్, నేను సెత్ రోలిన్స్కి ఆరు సునామీలు ఇచ్చిన, ఆరు సునామీలు ఇచ్చిన తర్వాత నేను ఈ సర్వైవల్ సిరీస్లో ఇంజూర్ అయిపోయాను. ఇంజూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను బ్యాక్ వచ్చి నేను సెత్ రోలిన్స్ ఫ్యాక్షన్లో ఫైట్ ఎందుకు వేస్తున్నా అంటే దానికి కారణం పాల్ హేమన్, పాల్ హేమన్ సెత్ రోలిన్స్. ఎందుకంటే వీళ్ళిద్దరూ చాలా జెన్యున్గా ఉంటారని మన బ్రాన్ బ్రాన్ బ్రేకర్ అయితే సారీ గైస్ బ్రాన్సన్ రీడ్ అయితే చెప్పింది గైస్. అలాగే బ్రాన్సన్ రీడ్ ఏమన్నాడంటే ఈరోజు నాకు నువ్వు జేయూసోకి మ్యాచ్ ఉంది, ఆ మ్యాచ్లో నేను ఖచ్చితంగా చెప్తున్నా జేయూసోని నేను సెత్ రోలిన్స్కి ఆరు సునామీలు ఇచ్చిన కదా, జేయూసోని ఆరు కన్నా ఎక్కువ సునామీలు ఇచ్చి ఇంజూర్ చేస్తా అని బ్రాన్ మనకి బ్రాన్సన్ రీడ్ అయితే చెప్పింది గైస్. అలాగే ఇక్కడ ఇలా సెగ్మెంట్ అయితే అయిపోలే గైస్. ఇప్పుడు పాల్ హేమన్ ఏమన్నాడంటే పాల్ హేమన్ మైక్ తీసుకొని లేడీస్ అండ్ జెంటిల్మెన్ నా నా పేరు పాల్ హేమన్ అని పాల్ హేమన్ అయితే ఇంటరప్ట్ చేసుకున్నాడు గైస్. అలాగే పాల్ హేమన్ ఏమన్నాడంటే ఈ ఫ్యాక్షన్ ఎవరు ఆపలేదు, ఎందుకంటే ఇది ఒక అన్డిస్ప్యూటెడ్ ఫ్యాక్షన్ అనుకుంటూ పాల్ హేమన్ అయితే చెప్పింది గైస్. పాల్ హేమన్కి ఏమన్నా అంటే మా ఫ్యాక్షన్లో జబర్దస్త్ సూపర్ స్టార్స్ ఉన్నారు, like Bron Breakker, Bronson Reed, Seth Rollins లాంటి సూపర్ స్టార్స్ ఉన్నారు. నేను ఈ ఫ్యాక్షన్ ఆపడానికి ఆపడం కోసం roman reigns తరం కూడా కాదని roman రైన్స్కి అయితే చిన్న వార్నింగ్ ఇచ్చింది గైస్. roman reigns నువ్వు ఎప్పుడన్నా నా డబ్ల్యూడబ్ల్యూఈకి, కానీ సెత్ రోలిన్స్ మాత్రం నిన్ను వదిలిపెట్టడని పాల్ హేమన్ అయితే roman రైన్స్కి ఒక చిన్న వార్నింగ్ ఇచ్చింది గైస్. ఇక్కడనే ఇలా సెగ్మెంట్ అయితే అయిపోయింది గైస్. ఈ సెగ్మెంట్ మీకు ఎలా అనిపించింది మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి గైస్.
ఫ్రెండ్స్, మనం అయితే కైరిసన్ వర్సెస్ రెక్సోనా మధ్య ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది గైస్. ఈ మ్యాచ్లో మనకు నిజం చెప్తున్నా చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడానికి దొరికింది గైస్. నిజం చెప్తున్నా చాలా మంచి ఫైట్ చూడడానికి దొరికింది. రెక్సోనా అయితే చాలా మంచిగా ఫైట్ చేసింది. కైరిసన్ అయితే ఐఫ్లై యాక్షన్స్కి మారిపోయారు అని చెప్పుకోవచ్చు గైస్. ఉమెన్స్ టీంలో ఎవరన్నా ఐఫ్లై యాక్షన్స్ చేస్తారంటే కైరిసన్ అని చెప్పుకోవచ్చు గైస్. ఎందుకంటే చాలా మంచి ఐఫ్లై యాక్షన్స్ అయితే ఈ మ్యాచ్లో చూడడానికి దొరికినాయి కైరిసన్ ద్వారా. ఈ మ్యాచ్లో ఏమైందంటే ఈ మ్యాచ్లో మనకి మాటికి మాటికి చీటింగ్ చేయడానికి దొరికింది. కానీ మ్యాచ్ చాలా మంచి మ్యాచ్ ఉండే గైస్. ఈ మ్యాచ్ చాలా మంచి ఫైట్ అయితే చూడడానికి దొరికింది గైస్. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడితే ఈ మ్యాచ్లో విన్నర్ అయిపోయింది రెక్సోనా. రెక్సోనా విన్ అయిపోయినాక జడ్జ్మెంట్ టోటల్గా కైరస్ మీద కైరస్ పైన అటాక్ చేస్తూ ఉంటారు గైస్. అప్పుడే దా కైరస్ని సేఫ్ చేయడానికి ఆస్కా అయితే వచ్చింది గైస్. ఆస్కా వచ్చి కైరస్ని అయితే సేఫ్ చేసింది గైస్. ఆ ఇద్దరు జడ్జ్ జడ్జ్మెంట్ పైన అయితే డేంజరస్గా అటాక్ చేసింది ఈరోజు ఆస్కా కైరిసన్ పైన, అలాగే రకల్ రోడెస్ పైన అయితే ఆస్కా అయితే డేంజరస్గా అటాక్ చేసింది. దాని తర్వాత కైరిసన్ ఆస్కా అగ్గేసుకున్నారు గైస్. ఇక్కడనే ఇలా సెగ్మెంట్ అయితే అయిపోయింది గైస్. ఈ సెగ్మెంట్ మీకు ఎలా అనిపించిందో మీకు ఖచ్చితంగా మనకు కామెంట్ అయితే చేయండి గైస్. ఖచ్చితంగా ఇక్కడ దాకా వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి గైస్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్కి. మనకి నెక్స్ట్ ఏం ఏం సెగ్మెంట్ చూడడానికి దొరికింది అంటే మనకి ఒక మ్యాచ్ అయితే అఫీషియల్గా ఉండే గైస్. మనకి బ్రాన్ బ్రేకర్ వర్సెస్ సామిజే మ్యాచ్ అయితే ఉండే. కానీ రింగ్లోకి సామిజే అయితే ఎంట్రన్స్ తీసుకున్నాడు కదా. సామిజే ఎంట్రన్స్ చాలా మంచి ఎంట్రన్స్ ఉండే. సామిజే ఎంట్రన్స్ తీసుకున్నాక అవుట్ ఆఫ్ నోవర్ మనకి కైరన్ క్రాస్ వచ్చింది గైస్. కైరన్ క్రాస్ ఒక స్టీల్ రాడ్ తీసుకొని వచ్చి సామిజే పైన డేంజరస్ అంటే డేంజరస్ అటాక్ చేసిండు గైస్. చాలా డేంజరస్ అటాక్ చేసిండు గైస్ ఈరోజు. కైరన్ క్రాస్ అయితే వేరే లెవెల్లో సామిజే పైన అటాక్ చేసిండు గైస్. డేంజరస్ అంటే డేంజరస్ అటాక్ చేసిండు. అయినా కానీ మనకి రెఫరీస్ ఏమన్నారంటే సామిజే నువ్వు ఈ మ్యాచ్లో ఫైట్ చేయడానికి వీల్లేదన్నా కానీ సామిజే ఈ మ్యాచ్లో నేను ఫైట్ చేస్తా అని మ్యాచ్లో ఫైట్ చేసిండు కదా సామిజే. చాలా విచిత్రంగా ఉండే కదా సామిజే ఫైట్ చేసిండు. దీని లాభం చాలా అంటే చాలా బ్రాన్స్ అండ్ మనకు బ్రాన్ బ్రేకర్ అయితే లేపిండు కదా. చాలా డేంజరస్ అటాక్ చేసిండు కదా ఈరోజు బ్రాన్ బ్రేకర్ బ్రా సామిజే పైన. అంటే కైరన్ క్రాస్ డేంజరస్ అటాక్ చేసిండు. దాంతోపాటు మనకి బ్రాన్ బ్రేకర్ కూడా చాలా అంటే చాలా డేంజరస్గా కైరన్ క్రాస్ పైన అటాక్ చేసిండు కదా. మీకు అర్థమవుతుందా? కైరన్ క్రాస్ అయితే స్టీల్ రాడ్ తోటి కొట్టిండు. బ్రాన్ బ్రేకర్ ఇంకా వేరే లెవెల్లో ఫియర్ పైన ఫియర్ ఇచ్చిండు మనకి కైరన్ మనకి సామిజే పైన. ఈ మ్యాచ్లో విన్నర్ గురించి మాట్లాడితే మ్యాచ్లో మనకి బ్రాన్ బ్రేకరే విన్ అయిపోయిండు. కానీ మ్యాచ్లో సామిజే అయితే ఇంజూర్డ్ అయిపోయింది గైస్. ఈ సామి మ్యాచ్లో సామిజే అయితే ఇంజూర్డ్ అయిపోయింది. ఇక్కడనే ఇలా మ్యాచ్ ఇలా సెగ్మెంట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ అయితే రింగ్లో బెక్కిలేచ్ అయితే వచ్చింది గైస్. బెక్కిలేచ్ వచ్చి ఏమన్నా అంటే ఫ్యాన్స్ మీరు నాకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏంటంటే మనకి లాస్ట్ వీక్ అయితే మనకి బేలీ వర్సెస్ రెక్సోనా మధ్య లైరా వర్కర్ మధ్య ఒక మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. కానీ మ్యాచ్ డ్రా అయిపోయింది. వీళ్ళు ఇప్పుడే కలుసున్నారు ఇప్పుడే కొట్టుకున్నారు అనుకుంటే బెక్కిలేసి చెప్పింది కదా. అంతలో నాకు అక్కడ ఎంట్రీ అయిపోయింది బేలీ అండ్ మనకి లైరా వార్కోన్ అయితే వచ్చింది గైస్. ఇలా మధ్య ఒక చిన్న సెగ్మెంట్ అయితే చూడడానికి దొరికింది గైస్. వీళ్ళు చాలా అంటే చాలా సీరియస్ అయిపోయారు లైరా ఉన్న బెక్కి. మనకి ఏం జరిగిందంటే ఈ సెగ్మెంట్లో ఈ సెగ్మెంట్లో వీళ్ళు ముగ్గురు అయితే చాలా మంచి ఫైట్ అయితే చూడడానికి దొరికింది గైస్. చిన్న ప్రాల్ అయితే చూడడానికి దొరికింది. ఈ ప్రాల్ అప్పర్ అండ్ గురించి మాట్లాడుకుంటే ఈ ప్రాల్ అప్పర్ అండ్ లైరా వార్కల్ ఉంటాయి గైస్. ఇక్కడనే ఇలా సెగ్మెంట్ అయితే అయిపోయింది గైస్. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ అయితే ఒక జబర్దస్త్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది గైస్. జై ఊసో వర్సెస్ బ్రాన్సన్ రీడ్. ఈ మ్యాచ్ చాలా అంటే చాలా మంచి మ్యాచ్ ఉండే గైస్. ఈ మ్యాచ్లో చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడానికి దొరికింది గైస్. బ్రాన్సన్ రీడ్ అయితే డేంజరస్ అయితే అర్థం చేసింది గైస్. ఈ మ్యాచ్ రిజల్ట్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ అయితే నో డిస్క్వాలిఫై అయిపోయింది గైస్. ఎందుకంటే బ్రాన్సన్ రీడ్ సామి మన బ్రాన్సన్ రీడ్ జై ఊసో పైన చైర్ అయితే ఇసిరిండు గైస్. అది రెఫరీ చూసిండు, రెఫరీ చూసి మ్యాచ్ నో డిస్క్వాలిఫై చేసింది. సారీ గైస్, డిస్క్వాలిఫై అయితే చేసింది. దాని తర్వాత బ్రాన్సన్ రీడ్ అయితే జై ఊసోకి సునామీల పైన సునామీలు అయితే ఇచ్చేసింది గైస్. ఈ మ్యాచ్లో నిజం చెప్తున్నా, జై ఊసో అయితే చాలా అంటే చాలా దెబ్బలు తిన్నాడు గైస్. ఈ దాని తర్వాత ఏమైందంటే ఇక్కడనే ఈ మ్యాచ్ అయితే అయిపోయింది. మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం జై ఊసో స్టోరీ లైన్ ప్రకారం ఇంజూర్ అయ్యాడని స్టోరీ చూపెట్టినా చూపెట్టవచ్చు. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ అయితే లుడ్విగ్ టైజర్ వర్సెస్ మన డ్రాగన్ లీ మధ్య ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది గైస్. ఈ రోజు లుడ్విగ్ టైజర్ అయితే అమెరికన్ గెటప్లో వచ్చింది గైస్. ఈ మ్యాచ్ చాలా మంచి మ్యాచ్ ఉంది గైస్. ఈ మ్యాచ్లో ఈజీలీ విన్నర్ అయిపోయిండు లుడ్విగ్ టైజర్ గైస్. డ్రా ఇప్పుడు మనకి రూమర్స్ ఏమన్నా వస్తున్నాయంటే లుడ్విగ్ టైజర్ ఈ గెటప్లో ఎందుకు వస్తున్నాడంటే మనకు next Chad Gable versus Ludwig Kaiser మధ్య ఒక మంచి స్టోరీ లైన్ అయితే చూపెట్టడానికి డబ్ల్యూడబ్ల్యూఈ అయితే ప్లాన్ చేస్తుంది గైస్. అందుకే లుడ్విగ్ టైజర్ ఇలా అమెరికన్ గెటప్లో అయితే వస్తున్నాడు గైస్. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ అయితే డబ్ల్యూడబ్ల్యూఈ ఛాంపియన్ గుంతర్ అయితే రింగ్లోకి వచ్చింది గైస్.
ఇక్కడనే ఇలా సెగ్మెంట్ అయితే అయిపోయింది.
గుంతర్ రింగ్లోకి వచ్చి ఏమన్నంటే గోల్డ్బర్గ్ నన్ను చూసి భయపడుతుండు. గోల్డ్బర్గ్ ఒక వార్నింగ్ తప్ప గోల్డ్బర్గ్ అయితే ఏం చేస్తలేడు అనుకుంటూ గుంతర్ అన్నాడు గైస్. ఒక్క మాట అన్నాడు గైస్, గోల్డ్బర్గ్ నన్ను చూసి భయపడుతుండు అని అన్నాడు గైస్. మనకు అంతలోనే బ్యాక్ సైడ్లో ఒక కార్ అయితే వచ్చింది గైస్. ఆ కార్లో గోల్డ్బర్గ్ వచ్చిండు. గోల్డ్బర్గ్ వచ్చి డైరెక్ట్ నో వర్డ్స్, ఒక్క మాటలు కూడా మాట్లాడలేదు guys. Goldberg theme song play అయిపోయింది. గోల్డ్బర్గ్ వచ్చి గుంతర్ పైన అటాక్ చేసిండు గైస్. నేను చెప్పిన, నేను మొన్న వీడియోలో, నేను నిన్నటి వీడియోలో చెప్పిన గోల్డ్బర్గ్ వచ్చి గుంతర్ పైన అటాక్ చేస్తాడని అటాక్ చేస్తాడని. ఈ రూమర్ అయితే నిజం అయిపోయింది గైస్. గోల్డ్బర్గ్ అయితే గుంతర్ పైన డేంజరస్ అటాక్ చేసిండు గైస్. ఇక్కడనే ఘోరంగా సెగ్మెంట్ ఉండే గైస్. ఈ రోజు ఏమైందంటే గుంతరు చాలా అంటే చాలా భయపడ్డాడు గైస్. ఈరోజు గోల్డ్బర్గ్ భయపడలేదు, గుంతరే భయపడ్డాడు. గోల్డ్బర్గ్ ఫియర్ ఇద్దాం అనుకున్నాడు, గుంతర్ పారిపోయింది గైస్. ఇక్కడనే సెగ్మెంట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ అయితే సెత్ రోలిన్స్ వర్సెస్ పెంటా మధ్య మెయిన్ ఈవెంట్ ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది గైస్. ఈ మ్యాచ్ చాలా మంచి మ్యాచ్ ఉండే గైస్. ఈ మ్యాచ్ నిజం చెప్తున్నా, నేను పెంటా ఇట్లా ఫైట్ చేస్తాడు అనుకోలే గైస్. సెత్ రోలిన్స్కి తగ్గ పోరిస్తాడు అనుకోలే. పెంటా అయితే సెత్ రోలిన్స్కి జబర్దస్త్ ఫైట్ అయితే ఇచ్చింది గైస్. ఈ మ్యాచ్ చాలా మంచి మ్యాచ్ ఉండే గైస్. ఈ మ్యాచ్లో సెత్ రోలిన్స్ ఏం చేసిండంటే పెంటా పెంటాని ఓడిపోయలేక సెత్ రోలిన్స్ అయితే పెంటాకి లోపల ఇచ్చేసింది గైస్. లోపల ఇచ్చేసి దీని లాభం లేపి స్టంప్ కొట్టింది గైస్. సెత్ రోలిన్స్ స్టాంప్ ఇచ్చి స్టాంప్ అనే మూవ్ అయితే ఇచ్చేసింది గైస్. మనకి ఇంత చీటింగ్ అయితే చేసింది గైస్. పెంటా పెంటాని ఓడియలేక సెత్ రోలిన్స్ స్టంప్లో కొట్టడం ఏంది గైస్, లోపల కొట్టడం ఏంది గైస్. ఇది చాలా విచిత్రం. అయినా కానీ మ్యాచ్ రన్ అయిపోయింది గైస్. ఈ మ్యాచ్ మంచిగా ఫైట్ అయితే చేసారు ఇద్దరు సూపర్ స్టార్స్. పెంట అయితే మంచి హైఫ్లై యాక్షన్స్ అయితే చూడడానికి దొరికినాయి ఈ మ్యాచ్లో. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడితే ఈ మ్యాచ్లో సెత్ రోలిన్స్ విన్ అయిపోయింది కదా. సెత్ రోలిన్స్ విన్ అయిపోయినాక పాలేమన్కి ఏమని చెప్పినట్టు సెత్ రోలిన్స్ మనోళ్ళని పిలువు మనోళ్ళని పిలువు అనే పాలేమని అయితే సెత్ రోలిన్స్కి చెప్పిండు గైస్. అప్పుడే అక్కడ మనకి బ్రాన్సన్ రీడ్ బ్రాన్ బ్రేకర్ రింగ్ బయట ఇక అస్తు వస్తూ ఉంటారు. అంతలోనే మనకి ఎల్ఏ నైట్ వచ్చి రింగ్లోకి సెత్ రోలిన్స్కి ఒక తన ఫినిషర్ అయితే ఇచ్చిండు గైస్. ఇక్కడనే ఈరోజు రా అయితే అయిపోయింది గైస్. ఈ రా మీకు ఎలా అనిపించింది మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్.